గత వారం రోజులు క్రితం వచ్చినటువంటి వరదలో ఈ యొక్క నాయుడుపేట ఏరియాలో మా మార్కెట్కు సంబంధించినటువంటి కార్మికులు ఎంతోమంది ఉన్నారు. వారు ఇక్కడ వాటర్లో వాళ్ళ ఇంటిలో సామాన్లు కానీ కిరాణం మొత్తం కూడా ఆగమైపోవడం జరిగింది. మా వంతు సహాయంగా ఇక్కడ కార్మికులకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి, ఈ నాయుడుపేట ఉన్న వాళ్ళకి మా వంతు సహాయంగా మా పార్టీ తరఫున మేము ఒక తెలుగుదేశం పార్టీ అభిమానులుగా సహాయం ఖమ్మం మార్కెట్ నుంచి సహాయం చేయాలన్న ఉద్దేశంతో కిట్ని ఇక్కడ మా కార్మిక సోదరులకి, అదేవిధంగా మిగతా వాళ్ళకి కూడా 8 రకాలైనటువంటి ఒక కిరాణం సరుకులతోని కూడినటువంటి ఒక కిట్ని మేము అందజేయడం జరిగింది. వీళ్ళకి కూడా గవర్నమెంట్ ఒక్కొక్క ఇంట్లో కూడా దగ్గర దగ్గర మినిమం 2 లక్షల రూపాయలు కనుక నష్టపరిహారం జరిగింది. ఆ నష్టపరిహారాన్ని కూడా చూసి గవర్నమెంట్ స్పందించి వీళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఓకే, నాగేశ్వరరావు ఆర్సీ అంటారు. ఖమ్మం మార్కెట్లో మిర్చి కర్రీ చేస్తాం. మేమందరం కూడా తోటి ఖరీదారులు, మా వాళ్ళు కమిషన్దారులు, వీళ్ళంతా మా దగ్గర అటువంటి మా షాపుల్లో పనిచేసేటటువంటి వర్కర్స్ ఉన్నారు. ఇక్కడ మహిళలు, అదేవిధంగా హమాలీలు కూడా ఉన్నారు. మరి మా వంతు సాయంగా ఉడతా భక్తిగా మాకు తోచింది చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి మా మార్కెట్ తెలుగుదేశం పార్టీ అభిమానులు స్పందించి ముందుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నా పేరు కందిమల్ల నరసరావు. ఖమ్మం మార్కెట్లో 30 సంవత్సరాల నుంచి మేము వ్యాపారం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అభిమానులంగా ప్రతి విషయంలో కానీ ఏ విషయం వచ్చినా స్పందిస్తూ మా తరపున సహాయం ఒక కిట్టు తయారు చేసి ఈ పేద ప్రజలకు నాయుడుపేటలో ఉన్న హమాలీ వర్కర్సు, స్వీపర్సు అందరికీ మా సహాయ సహకారం అందిస్తూ ఒక కిట్టుని బహుకరిస్తూ మేము ఎల్లవేళలు ఆదుకుంటామని పార్టీ తరఫున కూడా మరియు గవర్నమెంట్ తరఫున కూడా ఒక్కొక్క కుటుంబంలో 50,000 నుంచి 1,00,000 రూపాయలు నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకు తగిన సాయం చేయాలని మేము మా యొక్క పార్టీ తరఫున మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి గారికి కుటుంబాలని అధిక ఆర్థిక స్తోమతను బట్టి మీరు సహాయ సహకారాలు అందించి మీరు 17,000 పేపర్లో 16,000 అన్నారు, కానీ కనీసం ఒక కుటుంబానికి 30,000 రూపాయలు చొప్పునైనా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
కుమారు, మేము మిర్చి మార్కెట్లో కొన్ని సంవత్సరాలుగా మిర్చి వ్యాపారాలు చేసుకుంటూ చిన్న ఖరీదారులుగా మేము వ్యాపారాలు చేస్తూ ఉన్నాం. ఈ మధ్య 10 రోజుల క్రితం జరిగిన ఈ వరద బాధ్యతల్లో మా మార్కెట్కి సంబంధించిన కార్మికులు, ఇక్కడ హమాలీలు, స్వీపర్లు, అదే దడవాయిలు కానీ ఎవరైనా ఈ ఏరియాలలో నివసించే వాళ్ళకి మా వంతు సాయంగా కొద్దో గొప్ప సాయం చేయాలని ఆలోచనతో మేము ఒక నిర్ణయం తీసుకొని, ఒక 2 రోజుల క్రితమే నిర్ణయం తీసుకొని మేము అందరం కలిసి మార్కెట్ టీడీపీ అభిమానులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. కనుక దీనికి సహకరించినటువంటి ఈ తోటి వ్యాపారస్తులకి, అదే ఇక్కడ కార్మికులకి, ఈ హమాలీలు, ఇక్కడ పని మనుషులు, స్లీపర్స్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మీ తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి విపత్తులు ఎప్పుడు వచ్చినా కానీ మా వంతుగా కొద్దో గొప్ప మాకు తోచిన సాయాన్ని మేము చేసి ఉడతాభక్తిగా చేసి అందరినీ ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.
మా ఖమ్మం మార్కెట్ నుంచి మా పిలుపు మేరకు ఇక్కడికి వచ్చేసి మా హమాలీలు, స్వీపర్లు, ఈ గుమస్తాలు అందరూ కోరిక మేరకు ఇక్కడికి వచ్చేసి మా ఉడతా భక్తిగా మా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ కిట్లు అందజేయడం జరిగింది. ఈ అందజేసినందుకు వీళ్ళకి మా తోటి వ్యాపారస్తులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.